Hello everyone, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? చాలా రోజుల తర్వాత ఈరోజు నేను కుకింగ్ వీడియో చేస్తున్నాను అనమాట. మీల్ మేకర్ ఫ్రై అనమాట. అంటే ఈవినింగ్ స్నాక్ లాగా తినొచ్చు అనమాట. క్రంచీగా బాగుంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఎప్పుడైనా. నేను ఈ రెసిపీని ఇప్పుడు మీకు షేర్ చేస్తున్నాను. అలాగే మీరు ఫస్ట్ ఏం చేయాలో కూడా నేను ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను. ఒకసారి ట్రై చేసి మీ పిల్లలకి పెట్టండి. ఎలా వచ్చిందో కూడా నాకు కమెంట్లో పెట్టండి. Thank you. First ఒక గిన్నెలోకి హాట్ వాటర్ తీసుకోవాలన్నమాట. వాటర్ అనేది వేడిగా ఉండాలి మనం మిల్ మేకర్ని సాఫ్ట్ చేయాలంటే. ఇట్లా ఒక గిన్నెలోకి హాట్ వాటర్ తీసుకొని దీనిలో కొంచెం సాల్ట్ వేయండి. మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. మళ్ళీ మనం వేస్తాము, బట్ కొంచెం వేయండి టేస్ట్కి తగ్గట్టు. నెక్స్ట్ మనం ఇట్లా మిల్ మేకర్ తీసుకోవాలి. నా దగ్గర ఈ సైజు మిల్ మేకర్స్ ఉన్నాయి. మీ దగ్గర ఇంతకంటే చిన్నగా ఉంటే తీసుకోండి. నా దగ్గర అయితే ఇప్పుడు ఈ సైజువే ఉన్నాయి మిల్ మేకర్లు. మిల్ మేకర్ తీసుకోవాలి. నెక్స్ట్ ఏం చేయాలో నేను చూపిస్తాను. మిల్ మేకర్ ఏ సైజ్ అయినా తీసుకోండి, మీ ఇష్టము. చిన్నగా ఉంటేనే ఇంకా మంచి టేస్టీగా వస్తాయి. నెక్స్ట్ ఏం చేయాలో నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఇప్పుడు వాటర్ బాగా మసులుతున్నాయి కదా, ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలన్నమాట. ఇంత మసలాలన్నమాట వాటర్. ఇదంతా ప్రాసెస్ అవుతుంటే పక్కకు మీరు ఒక కడాయి పెట్టుకొని అందులోకి ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కే లోపల మనకి ఈ ప్రాసెస్ అంతా అయిపోతుంది. ఇప్పుడు వాటర్ బాగా మసులుతుంటే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ హాట్ వాటర్లోకి ఈ మిల్ మేకర్స్ని వేసేయాలన్నమాట. మీకు ఎన్ని కావాలంటే అన్ని వేసుకోండి. ఇది నేను మా తనిష్కకి ఈవినింగ్ స్నాక్ లాగా చేస్తున్నాను అనమాట. ఈరోజు మిల్క్ అతను మిల్క్ వేయలేదనమాట, మిల్క్ లేవని చెప్పేసి స్నాక్స్ లాగా చేస్తున్నాను అనమాట. ఇట్లా ఈ మిల్ మేకర్ వేసేసి జస్ట్ స్పూన్ తోటి జస్ట్ ఇట్లా మిక్స్ చేయండి. మిక్స్ చేసేసి ఒక 2 సెకండ్స్ ఇట్లా మూత పెట్టేసేయండి, అవే సాఫ్ట్ అయిపోతాయి. అంతేగాని వాటర్ బాయిల్ అవుతుంటే మీరు మిల్ మేకర్ దానిలో వేసి కొద్దిసేపు బాయిల్ చేస్తే మరీ మొత్తం సాఫ్ట్ అయిపోతే అస్సలు టేస్ట్గా ఉండదు. ఇలా చేసి చూడండి, హాట్ వాటర్లో ఇట్లా మిల్ మేకర్ వేసి మూత పెట్టండి, అవే సాఫ్ట్ అయిపోతాయి. అప్పుడప్పుడు మిల్ మేకర్ కూడా తినండి, ఎందుకంటే అది మంచి ప్రోటీన్ ఫుడ్ అనమాట, మంచి హెల్దీ ఫుడ్ అది. మిల్ మేకర్ అనేది మన డైట్లో కూడా ఉంటుంది అనమాట. ఎప్పుడైనా సరే ఇదేం గ్యాస్ట్రిక్ అలాంటిది ఏం కాదనమాట, హెల్త్కి కూడా చాలా మంచిది. నేను అప్పుడప్పుడు బిర్యానీలలో అట్లాంటి దానిలలో కూడా నేను యాడ్ చేస్తుంటాను అనమాట మిల్ మేకర్ని. మీరు కూడా ఖచ్చితంగా యాడ్ చేసుకోండి. నెక్స్ట్ అవి సాఫ్ట్ అయిన తర్వాత ఏం చేయాలో నేను చూపిస్తాను. ఒకవేళ మీరు ఎమర్జెన్సీలో తొందరగా ఇవి చల్లగా అయిపోవాలి అంటే హాట్ వాటర్లో వేసాం కదా, చల్లగా అయిపోవాలనుకుంటే నేను ఇప్పుడు ఏం చేశానంటే కూల్ వాటర్ కొన్ని నింపాను అనమాట. మీకు కూడా అట్లా తొందరగా ఎవరికైనా ఎమర్జెన్సీలో అవసరం ఉంటే అలా చేయండి, కూల్ వాటర్లో వేయండి. నెక్స్ట్ దీన్ని ఇట్లా స్క్వీజ్ చేయాలన్నమాట. మొత్తం పిండేసేయాలి, వాటర్ అంతా పిండేసి ఇట్లా వేసుకోవాలి.
మొత్తం పిండాలి. వాటర్ ఉంటే అస్సలకి టేస్ట్ రాదు. మంచిగా గట్టిగా పిండుకోండి. ఈ పిల్లలు చాలా ఇష్టంగా తింటారనమాట. సాఫ్ట్గా ఉంటాయి, ఇంకా క్రంచీగా ఉంటాయి కదా, మనము ఫ్రై చేస్తాం కాబట్టి. నేను అప్పుడప్పుడు దీన్ని నార్మల్గా ఆనియన్స్ వేసి ఫ్రై కూడా చేస్తాను అనమాట. సాంబార్ పక్కకి బాగుంటుంది టేస్ట్. ఒక్కొక్కసారి ఏమో మసాలా వేసి మన పన్నీర్ టైప్లో కూడా చేస్తాను. బగారా పక్కకి అట్లా బాగుంటుంది. వెజ్లో కూడా తినాలనుకుంటే చాలా ఐటమ్స్ ఉంటాయి. దీనిని ఇట్లనే అన్నిటిని ఇట్లా స్క్వీజ్ చేసుకోవాలి, ఇట్లా పిండేసేయాలి వాటర్ లేకుండా. ఫస్ట్ వాటర్ అంతా పోయినాక మనం పిండేసుకున్నాక ఇలా అవుతాయి అన్నమాట. ఇందులోకి మనం ఏమేమి వేసుకోవాలో నేను ఇప్పుడు చూపిస్తాను. ఫస్ట్ కొంచెం పసుపు, కారం వేసుకోండి, మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి కారం. నేను 2 స్పూన్స్ వేస్తున్నాను. ఇది కొంచెం అంత కారం ఏమి ఉండదు. నెక్స్ట్ సాల్ట్, నేను ఈ చిన్న స్పూన్ తోటి వేస్తున్నాను, అందుకే 2 స్పూన్స్ వేసాను. నెక్స్ట్ నేను ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను, క్లిప్ మిస్ అయింది. నెక్స్ట్ ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి ఖచ్చితంగా. నెక్స్ట్ మా ఇంట్లో కొంచెం ఎల్లిపాయ కారం ఉందన్నమాట. ఎల్లిపాయ కారం తెలుసు కదా, ఎల్లిపాయ కారం ఇది వేసుకోండి, కొంచెం డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది. నేను అప్పుడప్పుడు ఆమ్లెట్లకు కూడా ఎల్లిపాయ కారం నేను అప్పుడప్పుడు ఆమ్లెట్లకు కూడా వేస్తాను అనమాట. టేస్ట్ సూపర్గా ఉంటుంది. మీకు రెసిపీ కావాలంటే చెప్పండి. నెక్స్ట్ దీనికి ఆయిల్ కానీ ఏది అవసరం లేదు, కొంచెం వాటర్ ఇట్లా తేమగా ఉంటుంది అనమాట, దాంతో మిక్స్ చేయవచ్చు. మంచిగా పట్టించాలన్నమాట. ఇంకా మీకు ఇంకేమన్నా మసాలాలు ఇష్టం ఉంటే చాట్ మసాలా అవన్నీ పైనుంచి వేసుకుంటే బాగుంటుంది. నిమ్మకాయ చాట్ మసాలా వేసుకొని తింటే, ఆనియన్ పెట్టుకొని తింటే సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. నిమ్మకాయ పెట్టుకోండి, చాట్ మసాలా పైకి వేసుకోండి, ఆనియన్స్ పక్కకి పెట్టుకొని తినండి. నెక్స్ట్ ఇందులోకి కార్న్ఫ్లోర్ ఒక 2 స్పూన్స్ వేయండి. నేను ఉత్తి కార్న్ఫ్లోర్ వేస్తున్నాను. చాలామంది కార్న్ఫ్లోర్తో పాటు ఇట్లా బియ్యం పిండి అవి ఇవి కూడా వేసుకుంటారు. నేను వేయట్లేదు, ఉత్తి కార్న్ఫ్లోర్ వేస్తున్నాను. మీ ఇష్టం, మీరు మామూలుగా 65లు కానీ అలాంటివి చేసినప్పుడు ఎలా చేసుకుంటారో అలానే చేసుకోండి. నేను ఉత్తి కార్న్ఫ్లోర్ వేస్తున్నాను. ఉప్పు కారం మాత్రం మంచిగా వేసుకోండి, ఎందుకంటే టేస్టీగా ఉంటేనే తినబుద్ధి అవుతుంది అనమాట. నెక్స్ట్ మిక్సింగ్ అయిపోయింది.
మనం ఇదంతా చేస్తున్నప్పుడు ఆయిల్ ఫ్రై అయిపోయింది. ఒకటొకటి ఇట్లా ముద్ద ముద్ద కాకుండా ఇట్లా సపరేట్ సపరేట్గా వేసుకోండి. ఫస్ట్ మంచి లో ఫ్లేమ్లోనే పెట్టుకొని మంచి ఫ్రై చేసుకోవాలి, ఎందుకంటే లోపల వరకు మంచి ఫ్రై కావాలి కాబట్టి. చూడండి, ఇట్లా బాల్స్ లాగా క్రంచీగా వస్తాయి, పిల్లలు మంచిగా ఇష్టంగా తింటారనమాట. నేను గిన్నె ఆయిల్ ఎక్కువసేపు వేడి చేసినందుకు ఇట్లా చూడండి చుట్టూ బ్రౌన్గా ఎట్లా అయిందో. కొద్దిసేపు సిమ్లోనే పెట్టండి, కొంచెం సేపు హై ఫ్లేమ్లో పెట్టేసేయండి, తొందరనే ఫ్రై అయిపోతాయి. దీనిపైన మనం చాట్ మసాలా వేసుకొని పక్కకు నిమ్మకాయ పెట్టుకొని ఆనియన్ పెట్టుకొని తింటే సూపర్ సూపర్ ఉంటుంది టేస్ట్. ఎక్కువసేపు ఫ్రై ఏం చేయాల్సిన అవసరం లేదు, జస్ట్ ఒక 5 మినిట్స్ ఇట్లా ఫ్రై చేసేస్తే అయిపోతుంది. ఇంకా తీసేసుకోవడమే. ఈవినింగ్ స్నాక్స్ లాగా సూపర్ ఉంటుంది అన్నమాట. హలో హాయ్, బ్యాక్ అయిపోయినా నేను. చూడండి ఎంత క్రంచీగా వచ్చాయి, మీకు ఇలా వేస్తుంటే తెలుస్తుందా? చూడండి ఎంత క్రంచీగా వచ్చినాయి, సేమ్ నగెట్స్ ఆ టైప్లో ఉంటాయి కదా. చూడు ఆయిల్ అస్సలు అంటుకోవట్లేదు, చూసిండ్రు ఆయిల్ అస్సలు పీల్చుకోదనమాట. టేస్ట్ సూపర్గా ఉంటుంది అనమాట. ఎంత క్రంచీగా ఉన్నాయి, మీకు ఇప్పుడు సౌండ్ వస్తుందా చూడండి. మీ పిల్లలు కూడా మీరు ఈవినింగ్ స్నాక్ లాగా ఊరికే బయట ఫుడ్ పెట్టకుండా ఇంట్లోనే ఇట్లా హెల్దీ ఫుడ్ పెట్టండి. ఇది మంచి ప్రోటీన్ ఫుడ్ అనమాట meal maker. Thank you, please subscribe to my channel. మీరు కూడా చేసుకొని ఎలా ఉందో నాకు ఖచ్చితంగా చెప్పండి.
అందరికీ నేను కూడా టేస్ట్ చేసి చెప్తాను ఎలా ఉందో. సౌండ్ వస్తుందా మీకు? Crunchy sound, taste super super ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. Thank you, please subscribe to my channel.